పల్నాడు జిల్లా బీసీ సంక్షేమ అధికారి శ్రీనివాసులపై విచారణ జరిపించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం యువజన ప్రధాన కార్యదర్శి ఆలా శివగోపి యాదవ్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన కలెక్టర్ కృత్తికాసులకు ఫిర్యాదు చేశారు. విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చిన దుప్పట్లు పంచకుండా అమ్ముకోవాలని చూస్తున్నారని అడిగినందుకు తనను బెదిరిస్తున్నారని అతనిపై విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని శివగోపి యాదవ్ తెలిపారు.
కార్యదర్శి. గతంలో జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ కె శ్రీనివాసులు అనే ఆఫీసరు పిల్లలకి దుప్పట్లు, కార్పెట్లు పంచకుండా తన ఆఫీసులోనే పెట్టుకొని అతను ఏదో బ్లాక్ మార్కెట్ లో అమ్ముకోవాలని చూస్తున్నాడు. ఈ రోజు బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ లో పేద విద్యార్థులకి పంచకుండా అనే దుప్పట్లని చలికాలంలో అనేక రకాల ఇబ్బందులు పడుతున్నా కూడా అతను నిర్లక్ష్యం వైఖరి వహిస్తూ ఎక్కడో బ్లాక్ మార్కెట్ లో అమ్ముకోవాలని చూస్తున్నాడు. మరి అంతేకాకుండా గతంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 270 పోస్టులు ఫిలప్ చేస్తే బీసీ వెల్ఫేర్ హాస్టల్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఈ జిల్లాలో పల్నాడు జిల్లాలో 28 పోస్టులు ఫిలప్ చేస్తే అందులో అనేక మంది దగ్గర అనేక రకాలుగా అతను ఇష్టం వచ్చినట్టుగా వసూలు చేయటం జరిగింది. అంతేకాకుండా మరి నేను 3 టైమ్స్ 2 టైమ్స్ కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడితే కంప్లైంట్ పెట్టి నాకు ఫోన్ చేసి నువ్వు కలెక్టర్ కంప్లైంట్ పెడతావా అని ఫోన్ చేయటం జరిగింది. మళ్ళీ రెండోసారి కలెక్టర్ కంప్లైంట్ పెడితే ఎస్పీ కంప్లైంట్ పెడతా, అతని మీద ఎన్ని కుల సంఘాలు ధర్నాలు చేసినా కూడా నేనేం భయపడను అని అనే రకంగా అతను ఇబ్బందికి గురి చేస్తున్నాడు సంఘ నాయకులను కూడా. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా జిల్లా ఆఫీసర్ని. తక్షణం ఇతని మీద విచారణ కమిటీ వేసి, ఇతని మీద తక్షణమే విచారణ కమిటీ వేసి చర్యలు తీసుకోవాలి. అందు లేని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతాం. మరి ఈ మొన్న 25వ తారీఖు జనవరి 25వ తారీఖు state Andhra Pradesh BC welfare director గారికి కూడా ఒక రికమెండేషన్ ఇవ్వటం జరిగింది. అయితే ఇస్తే నా వెనక ఇస్తే నువ్వు ఇస్తే బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ గారు రికమెండేషన్ ఇస్తే నేను చూస్తానమ్మా, నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇతనేదో మళ్ళీ డైరెక్టర్ గారే నా వెనకున్నాడు, నా జేబులో ఉన్నాడు అని చెప్పి ఎస్పీ గారి కంప్లైంట్ పెట్టమన్నారని డైరెక్టర్ గారి పేరు చెప్పి నా మీద ఎస్పీ గారి కంప్లైంట్ పెడతానని బెదిరిస్తున్నాడు. ఇది ఎంత మట్టి కరెక్ట్ అని నేను అడుగుతున్నా. ఇది తక్షణమే విచారణ చేసి అతను సస్పెండ్ చేయాలి అని నేను కలెక్టర్ మేడం గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు ఆలా శివగోపి యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన విభాగ ప్రధాన కార్యదర్శి.